మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నేను నీ ధర్మశాస్త్రము నందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము. కీర్తనకారుడు ఈ కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. దేవుని సన్నిధిలో చేరి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నా కన్నులు మూయబడిపోయాయి, నీవు చేసే కార్యములను చూడలేక, నీవు నా ఎడల జరిగించే అద్భుతమైన కార్యములు చూడలేక, నీ ధర్మశాస్త్రములో రాయబడిన సంగతులు నేను చూడకుండా నా కన్నులు మూయబడిపోయాయి గనుక నీ ధర్మశాస్త్ర గ్రంథములో ఏవైతే రాయబడి ఉన్నాయో ఆ ఆశ్చర్యమైన సంగతులన్నీ, నీవు నా ఎడల జరిగించే సంగతులన్నీ నేను చూచున్నట్లు నా కన్నులు తెరువుము అని ఈ భక్తుడు దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నాడని. ఎందుకని అంటే దేవుడు చేసే కార్యము అతడు చూడలేకపోతున్నారు, దేవుడు చేసే ఆశ్చర్యమైన సంగతులు అతడు చూడలేకపోతున్నాడు గనక దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నీవు చేసే ఈ కార్యములు నేను చూడాలి గనక మూయబడిన ఈ కన్నులను నీవు తెరువు, మూయబడిపోయిన ఈ కన్నులను నీవు తెరిస్తే నేను ఆశ్చర్యమైన సంగతులను నేను చూడగలుగుతాను అని ఈ భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడండి. నిజమే, మన వ్యక్తిగత జీవితంలో కూడా ఒక్కసారి మనము ఆగి ఆలోచన చేస్తే దేవుడు చేసే కార్యములను మనము చూడలేకపోతున్నాం. అంటే మన కన్నులు మందగిల్లిపోయాయి, మన కన్నులు దేవుడు చేసే కార్యమును చూడలేకపోయాయి. అంటే ఈ బాహ్య నేత్రాలు కాదండి, అంతరంగమందు అంటే మనోనేత్రాలు ముయ్యబడిపోయినందువలనే దేవుడు చేసే కార్యమును మనం చూడలేకపోతూ వచ్చాం. అందుకే ఇంతకాలం మనం దేవుని సన్నిధిలోనికి వస్తున్నా, దేవుని సన్నిధిలో చేరి మనము దేవునిని ఆరాధిస్తున్నా, మనం ఎందుకు దేవుడు చేసే ఆశ్చర్యమైన కార్యాలు మనం చూడలేకపోతున్నామంటే మూయబడిన స్థితి, మన కన్నులు మూయబడిపోయాయండి. దేవుడు చేసే కార్యమును చూడకుండా సాతాను మన మనోనేత్రాలను మూసి పడవేశాడు. రోజు నీవు దేవుని సన్నిధిలో చేరి చేసుకోవలసిన ఓ చిన్న ప్రార్థన ఏంటంటే, అయ్యా, ఇంతకాలం గడిచిన దినాలన్నీ నీవు చేసే కార్యములు నేను చూడలేకపోతూ వచ్చానయ్యా, నా కన్నులు ముయ్యబడిపోయాయి, నా కన్నులను నీవు తెరువు అని ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోగలిగితేనండి, నిశ్చయముగా నా దేవుడు మూయబడిన నీ మనోనేత్రాలను తెరవబోతూ ఉన్నాడు. ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. ఎప్పుడు నీవు చూడనివి, ఎప్పుడు నీవు అనుభవించని అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు ఈ రోజున నీవు అనుభవించాలి అంటే నీవు దేవునిని అడగగలిగితే ఆ దేవుడు నీ కన్నులను తెరిచి ఆయన చేసే ఆశ్చర్యమైన కార్యాలు నీవు చూచున్నట్లుగా ఒక అద్భుతమైన కార్యము నా ప్రభు ఈ పూట నీ ఎడల జరిగించునుగాక. ఈరోజు మనం అడగవలసింది ఒకటే, అయ్యా, ఆశ్చర్యకరమైన సంగతులను నేను చూడాలి గనుక నా కనులను తెరువు, మూయబడినవన్నీ తెరవబడినట్లుగా ఒక అద్భుతం నువ్వు జరిగించు అని దేవుణ్ణి అడగగలిగితే ఆయన తప్పక ఈ కార్యం జరిగిస్తాడండి. అందుకే లేఖనములో కూడా ఓ చోట రాయబడిన మాట ఏంటంటే, దైవజనుడైన ఎలీషా ఓ పర్వతం మీద ఉన్నాడు. ఆ దైవజనునితో ఓ వ్యక్తి కూడా ఉన్నారండి ఆ పర్వతం మీద. ఆ వ్యక్తి దైవ సేవకుడు దగ్గరికి వెళ్ళి, ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఎలీషా ప్రవక్తతో ఇతను అంటారు, అయ్యా, మన చుట్టూ సిరియనులు వచ్చారు, ఇప్పుడు వారి చేతుల్లోంచి మనం తప్పించబడలేం, ఇప్పుడు వారు మన పర్వతం చుట్టూ ముట్టేశారు, నిశ్చయముగా మనము చనిపోవట ఖాయం, నిశ్చయముగా మనం మరణించుట ఖాయం, గనుక ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఆ దైవ సేవకుడు అంటే, ఆ దైవ సేవకుడు ఏం కంగారు పడలేదండి. అంటే ఆ దైవ సేవకుడు ఆత్మ సంబంధమైన మనోనేత్రాలు తెరిచినందువలనే ఆ దైవజనుడు ఒక దాన్ని చూస్తున్నాడు. అంటే దేవుడు చేసే ఆశ్చర్యమైన కార్యమును చూచాడు అతను. ఆ దైవజనుడు దేవుడు చేయబోతున్న కార్యమును తలంచాడు. అతని కనులకు కనపడుతున్నవి ఏంటి అంటే, పర్వతం చుట్టూ అగ్ని రథాలతో దేవుడు నింపి పడవేశాడు. గనుక ఇతడు శత్రువులను చూడట్లేదు, కానీ దేవుడు చేయబోతున్న చేస్తున్న కార్యమును అతని కన్నులతో చూస్తున్నాడు. అంటే అతనితో ఉన్న వ్యక్తి ఎందుకు చూడలేకపోయాడు అంటే అతని కన్నులు మూయబడిపోయాయి. అందుకే ఎలీషా ప్రవక్త, అవునా, నాకు కనపడుతున్నాయి కదా, నీకెందుకు కనపడట్లేదు, నేను చూస్తున్నాను కదా, నువ్వెందుకు చూడట్లేదు అని ఈ మాటలు ఏవి అతనితో అనలేదండి. ఒకటే, దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో చిన్న ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, వీడు చూచున్నట్లు వీడి కన్నులు ఒక్కసారి తెరువయ్యా, వీడి కన్నులు మూయబడిపోయాయి. నీవు చేయబోతున్న ఈ కార్యమును చూడకుండా వీడి కన్నులు మూయబడిపోయాయి. నీవు చేస్తున్న ఆ కార్యమును చూడకుండా వీడి కన్నులు మూయబడిపోయాయి. కనుక ఒక్కసారి ఇతని కన్నులను నీవు తెరిస్తే నీవు చేసే ఒక అద్భుతమైన కార్యమును ఇతగాడు చూడగలుగుతాడు అని దేవుని సన్నిధిలో అతడు ప్రార్థన చేస్తానండి. లేఖనములో చక్కగా రాయబడిన మాట ఏంటో తెలుసా? దేవుడు అతని కన్నులు తెరిచినందువలన ఆ పర్వతము చుట్టూ అగ్ని రథాలను చూడగలిగాడు. ఒకప్పుడు ఎందుకు చూడలేకపోయాడు అంటే మూయబడిపోయాయి. ఇప్పుడు ఎందుకు అతడు చూడగలిగాడు అంటే లేఖనం అంటుంది, దేవుడు అతని కన్నులను తెరిచినందువలన అగ్ని రథాలను చూడగలిగాడు. నిజమే. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ ఈ క్షణం వరకు దేవుడు చేసే కార్యమును నువ్వు చూడకుండా, దేవుడు చేసే అద్భుతమైన కార్యమును అనుభవించకుండా, నీ కన్నుల ఎదుట కనపడుతున్నప్పటికీ, నీ కన్నుల ఎదుట నిలిచి ఉన్నప్పటికీ చూడలేని మందత్వము కలిగిన ఆ దృష్టితో నువ్వు నడిపించబడుతున్నావేమో. ఇక ఏం చేస్తాడులే, ఇక ఏం చూస్తానులే, నా బ్రతుకులో ఒక్క కార్యం జరగట్లేదు అని కృంగిపోవలసిన అక్కర్లేదండి. ఈరోజు ఒక సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, ఈ దినము నా దేవుడు నీ పట్ల చేసే కార్యమును నీవు చూచున్నట్లుగా ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీ కన్నులను తెరవబోతూ ఉన్నాడు. ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా నీ కన్నులను తెరవబోతూ ఉన్నాడు. నీవు చూడబోయే కార్యమును చూచున్నట్లుగాను నీ కన్నులను నా దేవుడు తెరవబోతూ ఉన్నాడు. మూయబడిన ప్రతి కన్నులు తెరవబడునుగాక. దేవుడు చేసే అద్భుతమైన కార్యమును నీవు చూచెదవుగాక. ఇప్పటి వరకు చూడని కార్యమును ఇక మీదట ఈ క్షణము నుండి, ఈ మాటలు వింటున్న ఈ క్షణము నుండి నా ప్రభు నీ కన్నులను తెరవబోతూ ఉన్నాడు. భక్తుడు అనినట్లుగా నీ ధర్మశాస్త్ర గ్రంథమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా నా కన్నులు తెరవయ్యా అని నీవు అడగగలిగితే ఇప్పుడే నా దేవుడు నీ కన్నులను తెరవబోతూ ఉన్నాడు. నీ ఎదుట నిలబడిన ఆశ్చర్య కార్యములు నువ్వు చూడబోతూ ఉన్నావు. దేవుడు చెయ్య పూనుకొనిన కార్యములన్నిటినీ నీవు అనుభవించబోతూ ఉన్నావు. ఈ క్షణమే, ఈ క్షణమే, ఈ క్షణమే నీ కన్నులను నా దేవుడు తెరిచి నీ ఎదుట ఉన్న అద్భుతమైన కార్యములన్నిటినీ నీవు చూచెదవుగాక. ఈ దినము నా దేవుడు మీ కన్నులను తెరవబోతూ ఉన్నాడు. నా దేవుడు నీ కన్నులను తెరిచేదానికి నీ ఎదుట ప్రత్యక్షమై ఉన్నాడు. ఆయన చెయ్య పూనుకున్న కార్యము ఇక మీదట నీ కంటికి మరుగు కాకుండా నీవు తేటగా చూచున్నట్లుగాను, నీవు తేటగా చూచి ఆనందపడేటట్లుగాను దేవుడు ఈ ఉదయకాల సమయంలో అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. గనక నీవు ఒక చిన్న ప్రార్థన, నేను ఆశ్చర్యకరమైన సంగతులను చూడాలయ్యా అని ప్రార్థన చేస్తే తప్పక నా ప్రభు నీ కన్నులను తెరుచునుగాక.
ఆయన మన కనులను తెరిస్తే మనం దేనిని చూడగలం? ఒకరోజు ఇంట్లో ఉన్న యజమానుడు కట్టుకున్న భార్యను పిలిచి ఆవిడతో ఓ మాట అంటున్నాడు, అమ్మా, నీవు నా ఇంట్లో ఉండేదానికి వీలు లేదు గనక నీవు నీ కుమారుని తీసుకుని వెళ్ళిపో అని ఆ అమ్మకి అంత ఆహారాన్ని, అంత నీళ్ళ బాటిల్ను ఇచ్చి సాగనంపాడండి. ఇప్పుడు ఆ అమ్మ ఆ ఇంటిని విడిచి బాధతో కుమిలిపోతూ కృంగిపోతూ అడుగులు వేస్తూ వెళుతుంది. ఆమె మనసులో నాటుకుపోయిన మాట ఏంటో తెలుసా? అయ్యో, నా అనుకున్న వారే నన్ను మోసం చేశారే, నా అనుకున్న వారే నన్ను విడిచిపెట్టారే, నా అనుకున్న వారే నన్ను హక్కున చేర్చుకోలేదే, నా అనుకున్న వారే నాకు తోడుగా ఉంటారు అనుకున్నాను, ఒంటరిగా నన్ను విడిచిపెట్టేశారు, ఏంటా నా జీవితం, ఏంటా నా బ్రతుకు అని ఆ అమ్మ ఆలోచన చేస్తూ తన ప్రయాణమును కొనసాగించుకుంటూ వెళుతుంది. కొంచెం దూరం వెళ్ళేలోపు తీసుకొని వెళ్ళిన ఆహారం అయిపోయింది, తీసుకొని వెళ్ళిన నీళ్లు అయిపోయాయి. ఇక ఆ అమ్మ మనసులో ఒక ఆలోచన కలిగింది, ఎందుక నేను బ్రతకటం, వీటన్నిటినీ నేను అనుభవించలేను, పడుతున్న బాధలు, పడుతున్న నిందలు, పడుతున్న అవమానాలు ఇక నేను భరించలేను, నాకు కలిగినది ఇక ఒకటే, ఇక నేను ఈ అరణ్యములో చనిపోవటం మంచిది అని నిస్సహాయ స్థితిలో కుప్పగా కోల్చబడిన ఆవిడ తన చేతుల్లో ఉన్న బిడ్డను ఇసిరి కొట్టి ఆ అమ్మ ఒక చోట చేరి కన్నీరు కారుస్తుందండి. అయ్యో, ఏంటా నా జీవితం, ఏంటా నా బ్రతుకు అని పరిస్థితులన్నిటిని తలంచుకొని తను ఎదుర్కొన్న ఆ అవమానాలన్నింటినీ తలపోసుకుంటూ తనకు కలిగిన శ్రమ అంతటినీ తన మనసులో ఒక్కసారి జ్ఞాపకము తెచ్చుకొని అన్నిటి మధ్యలో నలపబడుతూ ఇక మరణానికి దిగజార్చబడాలని కంకణము కట్టుకొని అరణ్యములో ఒంటరిగా నిలిచిపోయిందండి. ఇక ఆమె మనసులో ఆలోచన ఒక్కటే, నేను చావాలి, నా కుమారుడు చనిపోయిన తర్వాత నా జీవితంలో కూడా నేను ముగించుకోవాలి అన్నట్లుగా అండి అల్లంత దూరాన కూర్చొని కన్నీరు కారుస్తూ ఏడుస్తూ విలపిస్తూ కృంగిపోతూ దేవుని వైపు చూచినట్లుగా ఒకసారి ఆకాశం వైపు తన కన్నులు ఎత్తిందండి. ఇక ఎవరు నన్ను ఆదుకోగలుగుతారు? ఇక ఎవరు ఈ పరిస్థితుల్లో నన్ను ఓదార్చగలుగుతారు? ఓదార్చగలిగిన భర్తే నన్ను ఇంటిలో నుంచి గెంటి పడవేశాడే, ఆదరించవలసిన అక్కే నన్ను నవ్వుల పాలు చేసి ఇంటి నుండి నన్ను దూరం చేసిందే, ఇంకా ఎవరు నాకు దిక్కు అన్నట్లుగా అండి ఆ అమ్మ కన్నీరు కారుస్తూ కుప్పగా కొల్చబడింది. ఆమెను సృష్టించిన దేవుడు ఆమెను మర్చిపోలేదండి.
కట్టుకున్న భర్త మర్చిపోయాడేమో, కట్టుకున్న భర్త విడిచిపెట్టాడేమో, తనతో ఉన్న అక్క తనను వదిలించుకుందేమో. కానీ అక్క వదిలించుకున్నా, భర్త విడిచిపెట్టినా, అందరు మధ్యలో నుంచి అవమానాస్పదముగా గెంటి వేయబడినా, కానీ ఆమెను సృష్టించిన సృష్టికర్త ఆమెను మర్చిపోలేదండి. ఆమెను మర్చిపోకుండా ఆమెతో ముద్దుగా ముచ్చటగా మాట్లాడుతూ ఉన్నాడు. హాగరు, నీకేమొచ్చిందమ్మా? ఎందుకు ఈ అరణ్యములో కన్నీరు కారుస్తున్నావు? ఎందుకు ఈ అరణ్యములో వేదన చెందుతున్నావు? ఎందుకు చనిపోవాలని కంకణం కట్టుకుని అడుగులు వేశావు? నీవు భయపడవలసిన అక్కర్లేదు హాగరు, నీవు భయపడవలసిన అక్కరలేదు. అందరూ విడిచిపెట్టినా నేను నిన్ను విడిచిపెట్టను, నేను నీకు దూరము కాను, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతతిని విస్తరింప చేస్తాను, నీవు కంగారు పడగాకు అని ఆ యమ్మతో ధైర్యంతో కూడిన మాటలు చెప్పి ఆ యమ్మ పట్ల ఒక అద్భుతమైన కార్యం జరిగించాడండి. ఎప్పటి నుండో ఆమె ముంగిటే, ఆమె ప్రక్కనే ఏరులై పారుతుంది నీటి ఓట. ఆ శబ్దం ఆ యమ్మకు వినపడలేదు, ఆ నీటి ఊట ఆ యమ్మకు కనపడలేదు. ఎందుకంటే చెవులు మందమెక్కిపోయాయి, కన్నులు మందగిల్లిపోయాయి. అంటే చెవిటి దానివలే బ్రతుకుతుంది, చూపు చూడలేని స్థితిలో నిలిచిపోయింది. లేఖనములో చక్కగా రాయబడిన మాట తెలుసండి, దేవుడు ఆమె కన్నులను తెరిచిన మరుక్షణం, దేవుడు ఆమె కన్నులను తెరిచిన మరుక్షణం ఆమె ఎదుట ఉన్న నీటి ఓటను చూచెను. ఆ మాట ఇప్పుడు చదువుదాం. ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను. నీవు లేచి ఆ చిన్నవాణిని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ళ ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్ళతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. లేఖనం చక్కగా చెప్తున్న మాట ఏంటంటే, ఆమె అప్పటి వరకు నీటి ఊటను చూడలేదండి. అప్పటి వరకు ఆమె దాహము తీర్చబడక కన్నీళ్ళ మధ్యలో నిలిచిపోయి ఉంటే దేవుడు ఆమెకి ఏది అవసరమో ఆ సమయమున అది ఆమె ఎదుట కనపడినట్లుగా ఆమె కన్నులను దేవుడు తెరిచాడండి. అంటే దేవుడు ఆ చోట నీటి ఊటను ఉంచాడు, కానీ చూడలేని స్థితి. దేవుడు ఆమె ఎదుట నీళ్ళ ఊటను పెట్టాడు, కానీ ఆ నీళ్ళ ఊటను చూచి ఆమె దాహము తీర్చుకోలేని స్థితిలో కన్నులు మూయబడిపోయాయి. అందుకే దేవుడు ఆగరుతో అంటాడు, ఆగరు, నీ ఎదుట ఉన్న నీటి ఊట నీవు చూచున్నట్లుగా ఒక అద్భుతమైన కార్యము నేను జరిగించబోతూ ఉన్నాను అని ఆమె కన్నులను ముట్టగా, ఆమె కన్నులను తెరవగా ఆమె ఆ నీటి ఊటను చూచి తృప్తి పొందిందంటండి. దాహము తీర్చబడిందంటండి. అప్పటి వరకు ఏం కలిగింది? నిస్సహాయ స్థితి. అప్పటి వరకు ఏం కలిగింది? మరణ అవస్థలకు వెళ్ళాలని ఆలోచన. అప్పటి వరకు ఆమె ఎలా నడిపించబడుతుంది? ఇక లోకములోంచి నేను లోకాన్ని ముగించుకొని వెళ్ళిపోవాలని మనసులో ఒక తలంపు. కానీ దేవుడు ఆమెను విడిచిపెట్టకుండా ఆమె కన్నులు తెరిచినందున ఆమె దానిని చూడసాగింది. నిజమే కదండి, ఆగరు జీవితంలో కలిగినట్లుగా మన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు కలుగుతూ వచ్చాయి. ఈ ఒక్కసారైనా దేవుడు నా పట్ల అద్భుతం చేస్తే బాగుండు, ఈ ఒక్కసారైనా దేవుడు నా పట్ల కార్యం చేస్తే బాగుండు, ఈ ఒక్కసారైనా ఆయన మేలు నా ఇళ్ళ జరిగిస్తే బాగుండు అనుకుంటున్నావు. కానీ ఆయన చెయ్యాలని ఆ కార్యములన్నీ నీ ఎదుట పెట్టాడు. కానీ నీవే చూడలేని స్థితిలో ఉన్నావు. నీవే దానిని పొందుకొనని స్థితిలో నిలిచిపోయావు గనుకనే ఆ కార్యములు నువ్వు చూడలేకపోయావు. చూడకుండా పోయేదానికి ఏమైపోయిందంటే నీ కన్నులు, నీ మనోనేత్రాలు సాతాను మూసి పడవేశాడు. దేవుడు చేసే కార్యమును నీవు చూడకుండా, నీవు ఆ కార్యమును అనుభవించకుండా సాతాను మూసివేశాడు గనుకనే ఆ కార్యమును చూడలేకపోతూ వచ్చావు. ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, ఇప్పటి వరకు బాధపడ్డావో, ఇప్పటి వరకు అవమానకరంగా బ్రతికావో, ఇప్పటి వరకు నిందలు అనుభవిస్తూ వచ్చావో, ఇప్పటి వరకు సమస్యల సుడిగుండాలలో చుట్టబడిపోయి కృంగిపోయి కృషించిపోయి లేవలేక ఏ కార్యము జరగట్లేదని అట్లాగే పతనావస్థలకి వెళ్ళాలని నీవు కంకణము కట్టుకున్నావేమో, నీకే నా ప్రభు ఒక శుభవార్త చెప్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీ కన్నులను తెరవబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు నీ ఎదుట నున్నవి నీవు చూడకుండా మూయబడిన కన్నులను నా దేవుడు తెరవబోతూ ఉన్నారు. నిశ్చయముగా నీ బ్రతుకునకు కావాల్సిన కార్యము నీవు చూచున్నట్లుగా, నీ కుటుంబానికి కావలసిన కార్యము నీవు చూచున్నట్లుగా, నీ పిల్లలకు కావలసిన కార్యము నీవు చూచున్నట్లుగా, నీ బ్రతుకుల్లో కలుగునట్లుగా ఒక అద్భుతమైన కార్యము నీవు చూచున్నట్లుగా నా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ కన్నులను తెరవబోతూ ఉన్నాడు. ఆగరు కన్నులను తెరిచి ఆమె ఎదుట నీటి ఓటను పెట్టి ఆమె దాహము తీర్చినట్లుగాను నా దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ కన్నులను తెరిచి నీ కుటుంబానికి కావలసిన ప్రతి కార్యమును నీవు అనుభవించేటట్లుగా, నీవు చూచేటట్లుగా, నీవు పొందుకునేటట్లుగా దేవుడు అద్భుతమైన కార్యమును జరిగించబోతూ ఉన్నాడు. ఈ దినమే, ఈ దినమే, ఈ దినమే నా దేవుడు చేసే కార్యమును అనుభవించెదవుగాక, నీవు పొందుకునేదవుగాక. నిశ్చయముగా నా దేవుని సంకల్పం నీ కుటుంబం పట్ల నా దేవుడు నెరవేర్చి ఆనందకరంగాను ఆశీర్వాదకరంగాను ఈ దినమంతా నీవు సాగి వెళ్ళుదువుగాక. ఎక్కడ ఎప్పుడు నీ కన్నులు మూయబడకుండా నా దేవుడు చేసే ఆశ్చర్యమైన కార్యాలు నీవు చూచున్నట్లుగా నా దేవుడు నీ కన్నులను తెరవబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు చూడని కన్నులు ఇక మీదట నా దేవుడు చేసే కార్యములు చూడబోతూ ఉన్నవి. ఇక నీ నోట నువ్వు చెప్పగలవు, ఇక నీ నోట ఆ మాట రాబోతుంది. నా దేవుడు నా పట్ల కార్యములు జరిగించాడు, నా దేవుడు నా పట్ల అద్భుతాన్ని జరిగించాడు, నా దేవుడు నా పట్ల నేను అనుకొనని కార్యములు నా దేవుడు చేశాడు అనే మాట నీ నోట వచ్చినట్లుగా, నీ కన్నులు చూచున్నట్లుగా, నీ మనసు ఆనందపడినట్లుగా, నీ కుటుంబం సంతోషించి పరవశించున్నట్లుగా ఈ దినమే నా ప్రభువు నీ పట్ల అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఒకవేళ ఇప్పటి వరకు నీ వ్యాపారంలో అద్భుతం చూడకుండా, నీ చేతి పనిలో అద్భుతం చూడకుండా, నీ ఉద్యోగంలో అద్భుతం చూడకుండా, నీ ఆత్మీయతలో అద్భుతం చూడకుండా, నీ కుటుంబంలో అద్భుతం చూడకుండా, ఒకవేళ సన్నగిల్లిపోయి సతికిలబడిపోయి ఇక ఏంటా నా బ్రతుకు మారదా, నా బ్రతుకులో ఒక మార్పు కలగదా అన్నట్లుగా నీవు కృంగిపోయి పడిపోయి నిస్సహాయ స్థితిలో నిలిచిపోయావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు ఎక్కడా నీకు అపజయం కలగకుండా, ఎక్కడా నీకు అవమానము సమీపించకుండా నా దేవుడు నీ చేతి పనులు అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. నీ వ్యాపారంలో అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో అద్భుతమైన కార్యం నెరవేర్చబోతూ ఉన్నాడు. ఎక్కడ నిలబడిన నీవు అద్భుతమైన కార్యములే చూడబోతూ ఉన్నావు. ఆ కార్యములు చూచున్నట్లుగా నా ప్రభు నీ కన్నులను మీ కన్నులను నా ప్రభు తెరవబోతూ ఉన్నాడు. యేసు నామములో మూయబడిన ప్రతి కన్నులు తెరవబడునుగాక. తెరవబడిన ప్రతి కన్నులు నా యేసయ్య చేసే కార్యములు చూచెదరుగాక. అందుకే భక్తుడు అంటాడు, నీ ధర్మశాస్త్ర గ్రంథమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా నా కన్నులు తెరవయ్యా. అంటే ఆయన మన కన్నులను తెరిస్తే మనం ఏం చూడబోతున్నామంటే, దేవుడు మన కొరకు దాచి ఉంచిన, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన, దేవుడు మనం అనుభవించాలని మన ఎదుట తీసుకొని వచ్చి పెట్టిన ఆ ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలన్నిటినీ మనం చూచి మనం పొందుకొని ఆనందకరంగా నిలిచి ఉండబోతూ ఉన్నాం. ఓ సేవకుడికి మనసారా కోరుకుంటున్నానండి, నా ప్రభు మీ కన్నులను తెరచి మీ కుటుంబాల పట్ల అద్భుతమైన కార్యములు జరిగించునుగాక. మీ కుటుంబాలలో ఉన్న ప్రతి వేదన తొలగిపోవునుగాక, సమస్యలన్నీ తొలగిపోవునుగాక, బాధలన్నీ తొలగిపోవునుగాక, ఇరుకులు, ఇక్కట్లు, ఇబ్బందులన్నిటికీ నా దేవుడు ముగింపును కలగచేసి నీవు ఆశ్చర్యమైన సంగతులు చూచున్నట్లుగా నా దేవుడు నీ కనులను తెరుచునుగాక. తల వంచడం వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ విధంగా నాయన మరొక దినములో మేమందరము అడుగుపెట్టి మిమ్మల్ని స్తుతించేదానికి మీరు చూపెట్టిన కృప కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజమే, ఇప్పటి వరకు మా కన్నులు ముయ్యబడిపోయాయి. మీరు చేసే కార్యమును చూడకుండా మా కన్నులు ముయ్యబడిపోయాయి. ఈరోజు మేము అడుగుతూ ఉన్నామయ్యా, మా కన్నులు తెరవండి అయ్యా, మీరు చేసే కార్యమును చూడాలి, మీరు చేసే అద్భుతమైన కార్యం మేము అనుభవించినట్లుగా మా కన్నులను తెరవండి. ఇక మీదట మీరు చేసే కార్యములన్నింటినీ నేను మేము చూచి ఆనందపడి ఆశీర్వాదకరంగా సాగి వెళ్ళునట్లుగా అద్భుతమైన కార్యాన్ని జరిగించండి. మరొక్కసారి ప్రజలను ఆశీర్వదిస్తున్నాను తండ్రి. వీరు చూచున్నట్లుగా వీరి కన్నులు ఈ దినాన మీరు తెరిచినందుకై మీకు స్తోత్రం. వీరు మీరు చేసే కార్యములు చూడబోతున్నందుకై మీకు స్తోత్రం. ఈ దినమంతా ఆశీర్వాదాలతో బిడ్డలు నింపబడినట్లుగా, ఆశీర్వాదకరంగా సాగి వెళ్ళునట్లుగా నవనూతనమైన మీ కార్యమును జరిగించి మీ సన్నిధిలో ఈ దినమంతా మీ బిడ్డలను సాక్షిగా నిలుపుకోమని, వెళుతున్న మార్గాలు, వస్తున్న మార్గాలు, చేస్తున్న దానిలో నాయన దీవెన కలుగునట్లుగా, క్షేమం కలుగునట్లుగా, కాపుదల కలుగునట్లుగా అద్భుతమైన కార్యమును మీరు జరిగించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీ కన్నులను తెరచి నా దేవుడు చేసే ఆశ్చర్య కార్యములన్నీ మీరు చూచి మనసారా వాటిని అనుభవించి సంతోషకరంగా మీరందరూ సాగి వెళ్ళుదురుగాక. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా దేవుడు ఆశీర్వాదాన్ని, దీవెన, కాపుదల, క్షేమం, శుభం కలుగచేయునుగాక.